జయ గురుదత్త, శ్రీ గురుదత్త. అందరికీ ధన్యవాదాలండి. ఈరోజు ప్రార్థనా శ్లోకంతో స్టార్ట్ చేస్తామండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయ సమారంభాం నృసింహాదిక మధ్యమాం సచ్చిదానంద పర్యంతం వందే గురు పరంపరాం. గణపతి గురుమేకం సచ్చిదానందరూపం విభుత నివహ సేవ్యం యోగ మార్గాధిరూఢం శరణముపగతానాం ఆర్తి సంఘ్రాతి వజ్రం మమ హృదయ నివాసం భక్తి నమ్రో నమామి. జై గురుదత్త, శ్రీ గురుదత్త. అందరికీ ధన్యవాదాలండి. నా పేరు హేమలత. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నేను స్టార్ట్ చేయడానికి కారణము నాకు కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. దీనివల్ల ప్రయోజనాలు నేను ఏం పొందానో అవి మీతో పంచుకుంటాను అనేసి నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. అందరికీ అలానే మంచి జరగాలని కోరుకుంటూ నేను ఈ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. ఈ శ్లోకాలు పలకడం వల్ల, ఆ మహాప్రాణాలు పలకడం వల్ల, గట్టిగా చదవడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏమిటి అనేసి అనే దీంతోనే నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను. నాకు టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో హెల్త్ ఇష్యూస్ వచ్చాయండి. లంగ్స్ ఇన్ఫెక్షన్ అయ్యి టూ త్రీ టైమ్స్ నేను అడ్మిట్ అయ్యాను. బాగా దగ్గు, చనిపోయేంత దగ్గు వచ్చిందండి నాకు. అప్పుడు మా తమ్ముని భార్య భాగ్యలక్ష్మి గారు నార్వే నుంచి ఫోన్ చేసి, అక్క దత్తపీఠంలో మన అప్పాజీ వాళ్ళది టెలిగ్రామ్ యాప్ ఉంది, దాంట్లో జాయిన్ అవ్వక్క నువ్వు, నేను లింక్ పంపిస్తానని చెప్పింది. టూ థౌజండ్ నైన్టీన్ ఫిఫ్టీన్ డిసెంబర్లో జాయిన్ అయ్యానండి నేను. అప్పటి నుంచి నా వల్ల కాదు అనేసి అంటే కూడా మా ఏం కాదక్క నువ్వు చేరు అని మా తమ్ముని భార్య ప్రోత్సహించి నన్ను చేర్పించింది. నేను చదివానండి, బాగా చదివి నేను గోల్డ్ మెడల్ తీసుకున్నాను. శృంగేరిలో ప్రథమ అవార్డు తీసుకున్నాను. ఇంతవరకు ఈ సిక్స్ ఇయర్స్గా నాకు ఎలాంటి దగ్గు కానీ జ్వరం కానీ ఏమీ లేదండి. రోజు చదువుతాను, రోజు క్లాసులు వింటాను, రోజు కొంతమందికి హెల్ప్ చేస్తుంటాను. శృంగేరి వెళ్ళే వాళ్ళకి, దత్తపీఠంలో గోల్డ్ మెడల్కి ట్రై చేసే వాళ్ళకి అందరికీ కొంచెం టెలిగ్రామ్ యాప్లో హెల్ప్ చేస్తుంటాను. ఈ ఛా ఈ ఛానల్ పెట్టడానికి కారణం ఏమంటే, అందరూ యూట్యూబ్ ఫాలో అవుతారు కదండి. ప్రతి ఒక్కరు బస్సులో పోతా, నిద్రపోతా, కూర్చున్నప్పుడు, పనుకున్నప్పుడు అందరూ ఫాలో అవుతారనేసి నేను you YouTube channel start చేశాను. ఓన్లీ శ్లోకాలు మాత్రమే చెప్పించాలనేసి నేను అనుకున్నానండి. మీరు దయచేసి నేను నేను ఒక్కొక్క శ్లోకం అప్లోడ్ చేస్తుంటాను, నేర్చుకోండి, చదవండి.
మీరు కూడా గట్టిగా చదివి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నాకు వచ్చిన హెల్త్ ఇష్యూస్ నాకు తగ్గినాయి కాబట్టి నేను మీతో ధైర్యంగా పంచుకుంటున్నాను. మీరు కూడా బాగా గట్టిగా చదవాలండి, మహాప్రాణాలు గట్టిగా పలకాలండి. నేను ఒక్కొక్క శ్లోకాన్ని త్రీ టైమ్స్ అలా చెప్పిస్తాను, మీరు దయచేసి నేర్చుకోండి. నేను గట్టి నమ్మకంతో చెప్తున్నానండి. నాకు చాలా సమస్యలు తగ్గాయి, ఇంట్లో ప్రాబ్లమ్స్ తగ్గాయి, నా హెల్త్ ఇష్యూస్ తగ్గాయి, అన్నీ తగ్గినాయండి. గట్టి పూర్తి ఆ కృష్ణ భగవాను మీద పూర్తి నమ్మకంతో నేను చేశాను, నాకు అన్నీ పోయినాయండి. ఆ విశ్వాసంతోనే మీకు కూడా మంచి జరగాలని ఒక కోరికతోనే నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ధన్యవాదాలండి.